చెప్పండి అన్న, ఇప్పుడు అవకతవకలు బాగా భారీ ఎత్తున జరిగాయని చెప్పేసి జియో 29 వల్ల కూడా తెలుగు విద్యార్థులు కావచ్చు, ఇటు బీసీ ఎస్సీ ఎస్టీ విద్యార్థులు కూడా చాలా పెద్ద ఎత్తున అన్యాయం జరిగిందని చెప్పేసి తెలుస్తూ ఉన్నది. మళ్ళీ ఎగ్జామ్ పెట్టాలని కూడా డిమాండ్ వస్తూ ఉన్నది. మీరేం చెప్తారు?
దాదాపు జియో నెంబర్ 55 ప్రకారం ఈ జరగాల్సిన రిక్రూట్మెంట్ని గ్రూప్ 1కి సంబంధించి జియో నెంబర్ 29 తీసుకొచ్చి మా ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ వాళ్ళపైన వాళ్ళ రిజర్వేషన్ పైన నీళ్లు జల్లే ప్రయత్నం ఈ Congress ప్రభుత్వం తీసుకుంది. ఆ విధంగా గ్రూప్ 1 పోస్టులకు మా ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి పూర్తిగా అన్యాయం చేసిందని ఈ Congress ప్రభుత్వం. అందులో భాగంగా ఈ ఉద్యోగాలను కూడా దాదాపు ఒక 60-70 మందిని నిజమైన అభ్యర్థులను ముందు చూపి దాదాపు అన్ని పోస్టులను అమ్మడం జరిగిందని ఈ గ్రూప్లో, ఈ గ్రూప్ 1 ఉద్యోగాల్లో. ఈ విధంగా మాకు అందరికీ Telangana విద్యార్థులందరికీ అన్యాయం జరిగింది అనేసి మేము చెప్పుకోవాలన్నా. దీంట్లో భాగంగా ఇంకో రెండు విధాలుగా నేను రెండు ఎగ్జాంపుల్ చెప్తాను. ఇవాళ జీపీఓకు సంబంధించిన ఉద్యోగాల విషయంలో కూడా ప్రభుత్వం ఫస్ట్ నిరుద్యోగులతో భర్తీ చేస్తా అని చెప్పేసి 10,554 పోస్టులను మా నిరుద్యోగులతో భర్తీ చేస్తా అని చెప్పేసి ఫస్ట్ నోటిఫికేషన్ చేసి దానికి వాళ్ళు వీఆర్ఏ వీఆర్ఓలకు సంబంధించి కొన్ని ముడుపులో తీసుకొని వాళ్ళ అక్రమాలు చేయాలనే ఉద్దేశంతో వాళ్ళకు ఈరోజు జీపీఓ ఉద్యోగాలను కట్టబెట్టడం జరిగింది. వాళ్ళ దగ్గర ఆ ఉద్యోగాలు ఉన్న వాళ్ళ దగ్గరనే ఈ ఉద్యోగాలలో దాదాపు ఈ రికార్డ్ అసిస్టెంట్గా, జూనియర్ అసిస్టెంట్లుగా చేసే వాళ్ళని తీసుకొచ్చి మళ్ళీ ఈ జీపీఓ ఉద్యోగాలను కట్టబెట్టడంలో మతలబు ఏందనేసి కూడా ఈ Congress ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం. దీంట్లో కూడా వాళ్ళని మా నిరుద్యోగుల నోట్లో మట్టి కొట్టడానికే కూడా వాళ్ళని తీసుకొచ్చి అలా జీపీఓ ఉద్యోగాలను కట్టబెట్టింది. అదేవిధంగా డిఎస్సికి సంబంధించిన ఉద్యోగాలను కూడా వాళ్ళ జీవోల ప్రకారం 70% అంటే 2/3 ప్రమోషన్ ఇవ్వాలి, 1/3 డైరెక్ట్ రిక్రూట్మెంట్ భర్తీ చేయాలి. అంటే గతంలో చేసిన వాళ్ళు Congress ప్రభుత్వం ఇప్పటికొచ్చి స్కూల్ అసిస్టెంట్ పోస్టులను టీచర్ పోస్టులలో 2 సార్లు ప్రమోషన్ ఇచ్చింది. కానీ ఇప్పుడు దాకా నిరుద్యోగులతో భర్తీ చేయలేదు. ఆ 2 సార్లు భర్తీ చేసిన దాంట్లో కూడా 2/3 వంతు వచ్చేసి ప్రమోషన్ ఇచ్చింది. ఆ ప్రమోషన్లలో దాదాపు 18,000 స్కూల్ ఎస్జిటి టీచర్లను స్కూల్ అసిస్టెంట్గా ప్రమోషన్ ఇచ్చింది. 1/3 ద్వారా భర్తీ చేయాల్సిన స్కూల్ అసిస్టెంట్ పోస్టులు 9,000 ఖాళీలు ఉన్నాయి. అదేవిధంగా మొన్నకు మొన్న కూడా 3,500 పోస్టులు ఎస్జిటి వాళ్ళను స్కూల్ అసిస్టెంట్గా ప్రమోషన్ చేశారు. అది 2/3 అనేసి మీరు గుర్తుంచుకోవాలి. దాంట్లో 1/3గా భర్తీ చేయాల్సిన ఈ 1,700 పోస్టులు కూడా ఎటు పోయినాయి అని చెప్పేసి మీ Congress ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాం. ఇప్పుడు వచ్చి డిఎస్సిలో పోస్టులు ఖాళీ లేవు, స్కూల్ అసిస్టెంట్ పోస్టులలో ఖాళీ లేవు అని చెప్తా ఉన్నారు. మరి ఆ 9,000 ఈ 17,000 10,700 పోస్టులు ఎటు పోయినాయి? ఎస్జిటి టీచర్లకు మీరు లోపాయికారికంగా మొత్తం ధనాన్ని వాళ్ళ దగ్గర పైసలు తీసుకొని వాళ్ళని డబ్బుని సొమ్ము చేసుకొని ఇవాళ స్కూల్ అసిస్టెంట్ పోస్టులు మొత్తం లేవని చెప్పేసి ఈ Congress ప్రభుత్వం చూపెడతా ఉంది. 10,700 పోస్టులు స్కూల్ అసిస్టెంట్ పోస్టులు ఖాళీ ఉన్నాయి. అదేవిధంగా డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా భర్తీ చేయాల్సిన ఎస్జిటి పోస్టులు కూడా దాదాపు 20,000 పోస్టులు ఉన్నాయి. మొత్తం 30,000 పోస్టులు కూడా ఖాళీ ఉన్నాయి డిఎస్సిలో. కానీ ఇవాళ ఉద్యోగాలు లేవని చెప్తా ఉంటుంది. అది ఏ విధంగా చెప్తా ఉన్నారు అంటే జీపీఓ ఉద్యోగాలను అమ్ముకున్నాయి, మళ్ళీ మన డిఎస్సి పోస్టులను కూడా అమ్ముకున్నాయి, అదేవిధంగా గ్రూప్ 1 ఉద్యోగాలను కూడా అమ్ముకుంటారు. అంటే నిరుద్యోగుల నోట్లో మట్టి కొట్టడానికి కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం ముందుకు నడుస్తూ ఉన్నది. కానీ ఒక ఉద్యోగాలు ఇవ్వడానికి కూడా లేవు. కానీ మేము ఉద్యోగాలు ఇచ్చినామని చెప్పేసి ఈ ప్రభుత్వం మొత్తం తప్పుడు తలకగా మాట్లాడుతూ ఉన్నారు. ఆ విధంగా మేము 70,000 60,000 ఉద్యోగాలు ఇచ్చినామని చెప్తే మాత్రం ఖబర్దార్ Revanthreddy గారు ఇంకోసారి మేము ఉద్యోగాలు ఇవ్వొద్దని చెప్పేసి రోడ్ల మీద వచ్చిండ్రని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు Revanthreddy. ఇట్లాంటి మాటలు మీకు తగదని, ఒక ముఖ్యమంత్రి స్థాయిలో మీరు ఇటువంటి మాటలు మాట్లాడొద్దని చెప్పేసి మా నిరుద్యోగుల తరపున మీకు హెచ్చరిస్తూ ఉన్నాం.
జూబ్లీహిల్స్ ఎలక్షన్ కూడా ముందు పడతా ఉన్నాయి కదా, దాంట్లో ఏమన్నా మీరు తిరిగే ప్రయత్నం చేస్తా ఉన్నారా?
జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో కూడా అన్న మేము నిరుద్యోగులు దాదాపు 30 అంశాల్లో సతమవుతా ఉన్నారు. Telangana 30 డిపార్ట్మెంట్లకు సంబంధించి ఉద్యోగాలకు సంబంధించి మేము ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ నుంచి ఒక్కొక్కరు ఇవాళ జూబ్లీ హిల్స్లో నామినేషన్ వేయబోతా ఉన్నాం. అదేవిధంగా Telangana లో నిరుద్యోగులందరికీ ఒకటే పిలుపునిస్తా ఉన్నాం. ఇక్కడ మేము జూబ్లీ హిల్స్లో మొన్న పసుపు బోర్డుకు సంబంధించింది నిజామాబాద్లో ఏ విధంగా 1000 మంది రైతులు అక్కడ నామినేషన్ వేసారో, మన ఉద్యోగాలు రావాలి, ప్రభుత్వం భయపడాలి, ట్రాన్స్పరెంట్గా నిర్వహించాలంటే మనం అందరం కూడా నామినేషన్ జూబ్లీ హిల్స్లో వేస్తేనే అక్కడ అంతా చదువుకున్న వాళ్ళు ఉంటారు, వాళ్ళకి తెలుస్తుంది కాబట్టి, వాళ్ళకి మన సమస్య అనేది తెలుస్తుంది కాబట్టి ఈ Congress ప్రభుత్వంలో గద్దెదించడంలో వాళ్ళు ముందుకు వస్తారనేసే విధంగా ఏంది ఇన్ని బ్యాలెట్లు ఉన్నాయి, ఇన్ని బ్యాలెట్లు పెట్టడానికి రీజన్ ఏందని చెప్పేసి వాళ్ళు తెలుసుకోవడానికి ఒక్కొక్కరు మా లోపల ఓట్లేసి బయటకు వచ్చి మాట్లాడడానికి చర్చగా మారాలి. అంటే ఒక నిరుద్యోగులు పెట్టిర్రు అంటే ఇక్కడ ప్రభుత్వం పనిచేస్తలేదు కాబట్టి ఇంతమంది నామినేషన్ వేశారా అని చెప్పేసి ఆలోచించి అక్కడ ఓట్లు వేసే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మీరందరూ కూడా నామినేషన్ వేయాలని చెప్పేసి కూడా మేము నిరుద్యోగుల తరపున మీ అందరికీ కోరుతా ఉన్నాం. అదేవిధంగా మీకు దమ్ముంటే ఈ రాజకీయ పార్టీలకు కూడా మాకు ఉద్యోగాలు కల్పించాలనేసి ఇప్పుడు Congress పార్టీ కానీ బీజేపీ పార్టీ కానీ అదేవిధంగా టీఆర్ఎస్ పార్టీ కానీ అనుకుంటే ఇప్పుడు దాదాపు 1,00,000 ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి. వార్డు మెంబర్లు కానీ సర్పంచ్లు కానీ ఎంపీటీసీలు కానీ జెడ్పీటీసీలు కానీ ఈ నిరుద్యోగులతో మీకు అవకాశం ఇస్తే మీరు నిరుద్యోగుల పట్ల మీ చిత్తశుద్ధిని కూడా తెలిపిన వాళ్ళగా మేము మీకు గుర్తిస్తామని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నాం.
జూబ్లీహిల్స్లో 35,000 మంది నిరుద్యోగులు అక్కడ జూబ్లీహిల్స్లో ఉన్నారు. డిగ్రీ అయిపోయిన వాళ్ళు, బీటెక్ అయిపోయిన వాళ్ళు, మరి అదేవిధంగా ఇంటర్ అయిపోయిన వాళ్ళు, మరి ఎంబీఏ అయిపోయిన వాళ్ళు 35,000 మంది నిరుద్యోగులు ఉన్నారు. మేము BRS ని ఓడిస్తాం, కాంగ్రెస్ని ఓడిస్తాం, బీజేపీని ఓడిస్తాం. మేము కేవలం గెలిపించేది నిరుద్యోగులకు మాత్రమే. మా నిరుద్యోగుల తరపు నుంచి మేము మాత్రమే ఎన్నుకుంటాం. మా సమస్యల కోసం కొట్లాడడానికి కోసం మా కోసం నిలబడ్డ వాళ్ళని మేము ఖచ్చితంగా మూడు పార్టీని చిత్తు చిత్తుగా ఓడిస్తాం. 1000 మందితోటి నామినేషన్ చేసి ఈ రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న Congress ప్రభుత్వాన్ని వణికేలా మా యొక్క పోరాటం ఉంటుంది. మేము వెనక అడుగయ్యాం. కావాలంటే 30 లక్షల మంది నిరుద్యోగులంతా మా వెనుకున్న మమ్మల్ని సపోర్ట్ చేస్తారు. మా ఏ ఒక్క పార్టీకి సంబంధం కాదు. మేము ఇప్పటికైనా మించిపోయింది లేదు. మీకు అంతగానే ప్రేమ ఉంటే, నిరుద్యోగుల పైన ప్రేమ ఉంటే ఇప్పటి వరకు 3 సంవత్సరాలు గడిచిపోతున్నా కానిస్టేబుల్ అన్న పోస్ట్ ఇచ్చారా, జీపీఓ పోస్టులు ఇచ్చారా, డిఎస్సి పోస్టులు ఇచ్చారా, గ్రూప్ 1 ఇచ్చారా? గ్రూప్ 1లో కూడా అవకతవకలు కేవలం వీళ్ళే అమ్ముకున్నారు. గ్రూప్ 2లో కూడా అమ్ముకున్నారు. ఏ పోస్టులు ఇవ్వకుండా నిరుద్యోగుల్ని మోసం చేయడమే Congress యొక్క ప్రధానమైన డిమాండ్. ఎందుకంటే రాహుల్ గాంధీ గారు వచ్చారు, మేనకా గాంధీ గారు వచ్చారు. ఇక్కడున్న యువతని మోసం చేయడానికి, రాష్ట్రాన్ని దోచుకోవడానికి మాత్రమే ఈ Congress ప్రభుత్వం ఏర్పడింది. ఇవాళ Telangana రాష్ట్రం మొత్తం ఎంత దిగజారిపోయిందో ఒకసారి మీరు తెలుసుకోవాల్సిందిగా మేము వేడుకుంటున్నాం. ఖచ్చితంగా 100కు 100% ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఓడించడానికి BRS ని ఓడిస్తున్నామని చెప్తున్నాం, బీజేపీని ఓడిస్తామని చెప్తున్నాం, కాంగ్రెస్ని ఓడిస్తాం. మూడు పార్టీలను ఓడించి మా నిరుద్యోగులు గెలుస్తాం. ఖచ్చితంగా గెలిచే విధంగా మా ప్రణాళిక ఉంటుందని కూడా మరొకసారి తెలియజేస్తా ఉన్నామన్న.
నేను ఒకటే చెప్పదలుచుకుంటున్నా, Congress ప్రభుత్వం అంటేనే కరువు కూలిన ప్రభుత్వం. 60 ఏళ్ళ చరిత్రలో Congress పెద్ద చేసింది ఏం లేదు. 16 లక్షల నిరుద్యోగులు ఉన్న ఈ రాష్ట్రంలో కనీసం జాబ్ క్యాలెండరు జాడ లేకుండా పోయింది. ఖబర్దార్ Revanthreddy గారు, మీ ప్రభుత్వం మీ గద్దె దింపేది నిరుద్యోగులే అని గుర్తుపెట్టుకోండి. ఎప్పుడైనా ఏ ప్రభుత్వం అయినా నిరుద్యోగులతో పెట్టుకుంటే ఆ ప్రభుత్వం కాలరాసిపోయింది తప్ప పరిపాలన దించినట్టు చరిత్రలో లేదు. గతంలో నిరుద్యోగులు పెట్టుకున్న Telangana ప్రభుత్వాన్ని, BRS ప్రభుత్వాన్ని గద్దె దింపిన చరిత్ర మాదని ఖబర్దారు చేస్తున్నా. తక్షణం మీరు నిరుద్యోగులకు జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేసి గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ ఎగ్జామ్ అంటే నోటిఫికేషన్ విడుదల చేయాలని ఈ వేదిక నుంచి ప్రశ్నిస్తున్నా. ఈ రానున్న ఇప్పుడు జూబ్లీహిల్స్ ఎన్నికల్లో నిరుద్యోగుల గొంతుగా 1000 నామినేషన్లు వేస్తామని ఖబర్దారు చేస్తున్నా. ఖబర్దార్ Revanthreddy గారు, మీరు ఇదొకటి గుర్తుపెట్టుకోవాలి. నిరుద్యోగులతో పెట్టుకుంటే మీ ప్రభుత్వం కాలరాసిపోతుందని ఖచ్చితంగా చెప్తున్నా.
ప్రస్తుతం Telangana రాష్ట్రంలో నిరుద్యోగుల పరిస్థితి చాలా దారుణంగా ఉంది. వాస్తవంగా చెప్పాలంటే ఇక్కడ గత ప్రభుత్వం కన్నా ఈ ప్రభుత్వం 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తా సంవత్సరంలో అని చెప్పి ఇప్పటి వరకు ఒక పోస్టు కూడా భర్తీ చేయకపోవడం నిరుద్యోగులకు ఒక శాపంగా మారింది. వాస్తవంగా చెప్పాలంటే జూబ్లీ హిల్స్లో ఎలక్షన్లో కూడా మేము ఖచ్చితంగా పోటీ చేయడానికి మేము నిరుద్యోగుల తరపున ఖచ్చితంగా పోటీగా చేస్తాం. అదేవిధంగా చూస్తే జడ్పీటీసీ స్థానాలు, జడ్పీటీసీ చైర్మన్ స్థానాలు 33, అదేవిధంగా జడ్పీటీసీ స్థానాలు 584 పోస్టులు, ఎంపీటీసీ స్థానాలు 6741 పోస్టులు, అదేవిధంగా సర్పంచ్ పోస్టులు 1271 51 పోస్టులు, అదేవిధంగా వార్డ్ మెంబర్ 1,37,000 పోస్టులను మేము కూడా ఇదే ఉద్యోగాల నోటిఫికేషన్ అనుకొని ఖచ్చితంగా మేము నిరుద్యోగుల తరపున సర్పంచ్, ఎంపీటీసీ, సర్పంచ్ అన్ని పోస్టులకు మేము ఖచ్చితంగా పోటీ చేస్తాం. లేకపోతే మా పైన ఇంత ప్రేమ ఉంటే మాకే మా పోస్టుల కోసం మమ్మల్ని బీఫామ్ ఇవ్వండి, మేమే పోటీ చేసి మేమే గెలుచుకొని మేమే స్వయాన మీకు సహకరిస్తాం. అంతేగాని Congress ప్రభుత్వం ఇంత నిరుద్యోగులకు అన్యాయం చేస్తుందంటే ఇప్పటికీ పట్టించుకోకపోవడం వల్ల మేము కూడా చాలా నష్టపోతున్నాం. ఒక్కడే ఒక హెచ్చరిక, Congress ప్రభుత్వం ఉద్యోగాల నోటిఫికేషన్ వెంటనే జారీ చేయాలి. 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామని చెప్పారు, కానీ ఇప్పటికీ భర్తీ చేయలేదు. మీ భర్తీ చేయకపోవడం వలన మేము ఒక స్థితిలో వచ్చాము. మేము ఖచ్చితంగా స్థానిక ఇప్పుడు నడుస్తున్న జూబ్లీహిల్స్లో పోటీ చేయడానికి నిరుద్యోగుల తరపున ప్రతి జిల్లాలలో ప్రతి 30 జిల్లాల నుండి 1000 మంది విద్యార్థులు నోటిఫికేషన్ ద్వారా మేము నామినేషన్ వేయడానికి సిద్ధంగా ఉన్నామని మేము Congress ప్రభుత్వానికి హెచ్చరిక జారీ చేస్తున్నాం.
ఇక్కడ జూబ్లీహిల్స్ అంటేనే మెయిన్ ఏరియా. అక్కడ కనీసం నిరుద్యోగులు ఎవరు కూడా ఉండరు. మరి మీకు ఎవరు సపోర్ట్గా ఉండబోతున్నారు?
30,000 మంది నిరుద్యోగులు ఉన్నారు.
మాకు నిరుద్యోగులే 16 లక్షల నిరుద్యోగుల సపోర్ట్ మాకు ఉంటుంది ఖచ్చితంగా. అంతేగాని మాకు రాజకీయ నాయకులు కానీ వాళ్ళ వీళ్ళ సపోర్ట్ లేకుండా కూడా మేము నిరుద్యోగుల సపోర్ట్తోనే గెలుస్తామని మన నమ్మకం ఉంది మాకు.